So hi friends, welcome back to Harshajoy YouTube channel. మేమైతే ఖైరతాబాద్ గణేష్ చూడడానికి అయితే వెళ్తున్నాం. సో ట్రాఫిక్ అయితే చాలా అంటే చాలా జామ్ అయింది. నైట్ ఎంత 11:57 అవుతుంది టైం. మార్నింగ్ కూడా వెళ్ళొచ్చు కానీ నైట్ టైంలో అయితే మంది చాలా తక్కువ ఉంటారని చెప్పేసి నైట్ టైంలో అయితే వెళ్తున్నాం మేము. సో ఎవరెవరు
హాయ్
చేస్తుంది అన్నయ్య, జాయ్, మా బావ, నేను అండ్ గణేషుని అయితే చూపిస్తాం మీకు.
జాయ్ పెట్టు, జాయ్ బిడ్డ, జాయ్ బిడ్డ, ఇద్దరు ఊరే.
సో చూడండి, బాయ్. ఇలా 12:30 అవుతుంది కానీ
ఏం కొడతాను జాయ్ శ్రేయాంశ్ చూడు,
ఉంది ఉంది.
వినాయకుడు రా,
వినాయకుడా,
వినాయకుడే అసలు, వినాయకుడే కనబడతాడు.
వినాయకుడు
వావ్, చిన్న వినాయకుడు ఇంత ఘోరంగా ఎత్తుల్లా. నువ్వన్నది ఇదేనా?
చూడతావా? ఇదే అనుకుంటున్నా తెలుసా.
అయితే ఇప్పుడు అయితే మేము ట్యాంక్ బండ్ దగ్గరికి వచ్చినాం వినాయకులను చూద్దామని చెప్పేసి.
మొత్తము ఇప్పుడు ఏమైతుంది తెలుసా?
ఏమైతుంది
కాపీరైట్ అవుతుంది.
ఎందుకు? అయితే మేమైతే గణేష్ చూద్దామని చెప్పేసి వచ్చినాం. ఎక్కడికి వచ్చినాం టైం చూసిలా. ఏ అన్నయ్య,
పిచ్చోడా.
అయితే మేము ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్తున్నాం. వెళ్తుంటే మేమంటే ఇప్పుడు వినాయకులు తీసేస్తుంది కదా,
ఒకరు
ఎట్లుంది?
మళ్ళీ పెడతా
సో ఇప్పుడు మేమైతే ఖైరతాబాద్ గణేష్ చూడనీకి అయితే పోతాం. పోతానే మధ్యలో ట్యాంక్ బండ్ దగ్గర అయితే చాలా అంటే చాలా సౌండ్స్ వినిపించినాయి. సో ఆగి చూద్దామని చెప్పేసి అయితే ఇక్కడ ఆగినాం. ఇక్కడ చూసి గప్చిప్ బండి అవుతుంది, దంచుదామని చెప్పేసి.
అందరం తిందాం అనుకుంటాను, ఛాలెంజ్ చేద్దాం అనుకుంటాను, కానీ ఈయనతో అయితలేదు.
చాలా చేద్దాం అనుకుంటున్నాం కానీ నైట్ టైం నాతో ఎందుకు కాదు, నైట్ టైం కాబట్టి ఏదో వదిలేస్తున్నా వీళ్ళందరినీ అంతే.
ఈయనతో కాదు, ఈయనతో అస్సలుగా కాదు. సరే,
చూడండి నైట్ 12:33 అవుతుంది, 12:33 అవుతుంది. ఖాళీ మంది ఘోరం అంటే ఘోరం ఉన్నారు.
కరువు ప్రాంతం నుంచి వచ్చిన జంతువుల్లాగా తింటున్నారు వీళ్ళు.
మీరు వేస్తూనే ఉండండి, మేము తింటూనే ఉంటాం. మీరు వేస్తూనే ఉండండి.
ఇటు చూసుకుంటా తినరా.
6 ప్లేట్లు అయినా నేనే.
ఫోటో కొట్టిద్దాం. నేను ప్లేట్ తిన్నానా? ప్లేట్ తిన్నానా?
ప్లేట్ కూడా తినలేదు, ప్లేట్లో నేనే తీసుకొని తిన్నా. 5 ప్లేట్లు తిన్నా. 5 ప్లేట్లు అంటే ప్లేట్కి ఎన్ని? ప్లేట్కి 10 వేసుకున్నాను, 50 తిన్నా. సో ఫ్రెండ్స్ చూసుకున్నట్టయితే చూసిన చాలా అంటే చాలా అంటే చాలా మంది అవుతున్నారు మొత్తం. చేసేది మా కోసమేనంట. చాలా అంటే చాలా అంటే చాలా మంది ఉన్నారు. నైట్ టైం 1 అవుతుంది. సో ఇక్కడ వెజ్ మ్యాగీ అయితే చేస్తారంట. Veg Maggi, veg Maggi, spring rolls, veg Maggi, ఇంకా బ్లా బ్లా బ్లా. ఫుల్గా అయితే తిన్నాం అన్నమాట. తిన్నది మొత్తం అది ఎలాగ ఎగురుతావు. ఇప్పుడు నేనైతే ఫుల్ తిన్నా, ఇప్పుడు తిన్నంత కాక ఎగురుతా ఫుల్గా.
అసలు ఈ టైంలో కూడా
చూడు 1:15 అవుతుంది టైం. మంది అంటే మంది. అబ్బా.
100 రూపాయలు 100 నిమిషాలు 100 రూపాయలు.
రూపాయి రూపాయి బలం కోసం మన తెలివి పాడుగా.
అదే మన అయితే కుక్క తిట్లు తింటున్నాం.
చూసి ఇలా గణేషుల్ని దేని మీద కార్లో ఎక్కించుకొని పోతారు ఖాళీ. చూసి మనం కూడా గణేషుని ఇట్లా తీసుకొద్దాం.
సరే
అదంటే చూసి ఇలా గణేషుని అయితే కార్ల మీద తీసుకొస్తారు. చూసి మనం కూడా కార్ మీద తీసుకొద్దాం వినాయకుడిని.
ఓకే.
క్రేజీ ఉంటుంది.
ఇవాళ మూడో రోజే జనాలు అయితే ఎట్లున్నారంటే వామ్మో ఇంతమంది జనాల, ఏదో ఏడింటికి ఆరింటికి ఉన్నట్టున్నారు. టైం 1:30 అవుతుంది.
కెమెరా నాకు ముఖం పెట్టిన.
1:30 అవుతుంది ఫ్రెండ్స్.
1:20 అవుతుంది టైం.
చూడండి జనాలు ఎలా ఉన్నారు,
1:20 అవుతుంది ఇది పొజిషన్.
ఎవరికి నిద్ర రావట్లేదు.
ఇప్పుడే బొమ్మ కొనుక్కున్నాడు, ఆ బొమ్మ ఇలా కొట్టిండు, ఇంకొక బొమ్మ కావాలంటాడు. డెడికేషన్ అట్లా ఉంటుంది మా వాళ్ళది.
చెప్పు జాయ్, ఏం కావాలి నీకు?
బొమ్మ కావాలా? అట్లా ఉంటుంది డెడికేషన్ మా వాళ్ళది, మినిమం ఉంటుంది మా వాళ్ళంటే. ఆటోల మీద కార్ల మీద ఎక్కించుకొని పోతాళ్ళు. అక్కడైతే కాదు వినాయకునికి గుడిసె కట్టేసిండు. కొంచెం చేస్తాను.
కొల్ల కొడతాను రా.
మళ్ళీ ఒకటి మళ్ళీ ఒకటి కథం. Tata bye bye good bye.
అందుకే వచ్చినావు, అందుకే వచ్చినావు.
స్కూలు
డౌట్.
మంది అంటే మంది అంటే మంది, అబ్బా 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 మంది.
ఆ కారు
అలా కాదు, అలా మీరు
నువ్వు అద్దం బ్రో హాయ్ చెప్పు.
మోత మోసిపోతుంది. ఇది దిగి తీయాలి ఇవి.
బండి గుంజుకోపోతాను.
ఏం తిత్తాను
జై గణేష జై.
పారా బదిరి దిగుదాం పైగా.
సో ఫ్రెండ్స్ చూసుకున్నట్టయితే ఇక్కడైతే గణేషుని అయితే ఉన్నారు. రథం మీద తీసుకెళ్తున్నారు గణేషుని. గణేషుడు అంటే చాలా చాలా చిన్నగా ఉన్నాడు. బట్ ఏంటంటే చాలా అంటే చాలా రిచ్గా అంటే రిచ్గా అంటే రిచ్గా తీసుకెళ్తున్నారు గణేషుని. అండ్ అటు సైడ్ అయితే డీజే పెట్టిళ్ళు. మేమైతే ఫుల్ డ్యాన్స్ చేసాం. నేను మా బావ అయితే వెళ్ళి డ్యాన్స్ చేసాం. చూడడానికి అయితే గణేషుడు చాలా చిన్నగా ఉన్నా కానీ చాలా అంటే చాలా రిచ్గా తీసుకెళ్తుళ్ళు. చాలా అంటే చాలా బాగా అనిపించింది ఆ వ్యూ చూడడానికి అయితే బాగుంది. మేమైతే తినేంత రాక ఎగిరినాం. ఖైరతాబాద్ గణేష్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాం కానీ ఇక్కడ ట్యాంక్ బండ్ నుంచి వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. అప్పటికి 2 అయింది, అలో చేయలేము మమ్మల్ని. సో ఎందుకని చెప్పేసి నిమజ్జనం కాడికి వెళ్ళాం మేమంతా. నిమజ్జనం కాడ నిమజ్జనం వీడియో తీసాము, ఫ్రంట్లో ఉంటుంది చూడండి.
చెప్పు, నన్ను చూపిస్తాడు.
ఏంటిది ఇది? Necklace road. Necklace road అయితే మొత్తం గిరగిర తిరగడానికి పోతున్నాం మేము. చూడండి చూడండి చూడండి, ఏదన్నా అది అగో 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 రాకుండా పోతున్నాడు. అగో అరే.
అది స్టాండ్ కరెక్ట్ ఎక్కడన్నా వచ్చింది అనుకో బండి ఎగిరి పడుతుంది. అది లొందరాలు నన్ను ఉంటే.
చూసారు కదా, మేము నెక్లెస్ రోడ్డు నుంచి వెళ్తుంటే ఇలా గుర్రాల మీద వినాయకుని తీసుకెళ్తున్నారు. అలా చాలా రకాల వినాయకులు ఉన్నాయి. ఇక్కడ నిమజ్జనానికి అయితే చాలా వినాయకులు వచ్చాయి. మాకైతే ఒక వినాయకుడు అయితే స్పెషల్ అట్రాక్షన్గా కనిపించింది డెకరేషన్తోనైతే. ఆ వినాయకుడి దగ్గరికి అయితే వినాయకుడిని ఇప్పుడు చూడండి. మాకైతే ఇక్కడ ప్రసాదాలు కూడా పెట్టారు. నైట్ 2 o'clockకి దేవుడి ప్రసాదం తింటున్నాం మేము. అండి, ఈ డెకరేషన్ అయితే చాలా బాగా అనిపించింది వినాయకుడి దగ్గర. మీకు కూడా నచ్చుతుంది ఈ వీడియో.
అన్ని కవర్లు తెచ్చిరా మన.
మన దగ్గరికి అయితే చాలామంది యూత్ అలాగే ఏజ్డ్ వాళ్ళు కూడా వచ్చారు. అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడైతే. ఇక్కడ కూడా షాప్స్ అయితే చాలా ఉన్నాయి. మేము కూడా చాలా ఎంజాయ్ చేసాము. అసలు నిమజ్జనం అయితే చాలా బాగా దగ్గరుండి చూసాము. ఇంకా మా ఇంట్లో గణపతి నిమజ్జనం కూడా మీకు చూపిస్తాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టండి ఫ్రెండ్స్. గంట సింబల్ కొట్టడం వల్ల నా వీడియోస్ మీ వరకు వస్తాయి. మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.